ఆయన అడగండి ఇక మీరు.
ఆయన తీసుకొని ఆయనకు అడగండి, ఎక్కడ పర్మిషన్ తీసుకున్నావు, ఏం పర్మిషన్ అడుగు. వాళ్ళు అంతా వాళ్ళే ఇక. బీ టీమ్ అది మొత్తం బీ టీమ్.
పోయి అందరం కలిసి నర్సారెడ్డి కాలు మొక్కితే ఆయన పోయి ఇడిపించిండు నీళ్లు.
ఎమర్జెన్సీలో విడిపించిన తెల్లారి వీడు ఈ పని చేసి ఇప్పుడు
ఇవాళ వీడు వచ్చి మొత్తం నీళ్లు తీసుకోవతా అంటే ఎట్లా అన్నట్టు ఈ డ్యాంల గురించి?
నేను ఒకటే ఇప్పుడు ఈ 5 రైతులు ఉన్నారు సార్. ఈ 5 రైతులకు రెండు అయితే మస్తు అవుతాయి వాళ్ళకి, రెండు పైపులు మస్తు అవుతాయి వాళ్ళకి.
రెండు పైప్ అయితే మస్తు అవుతాయి, రెండు పైప్ అయితే.
వాళ్ళు 2-3 గంటలు నడిపిస్తే గిట్ట నడిచిపోతుంది. ఈ 5 వాళ్ళకి అవసరం గిట్ట లేదు సార్. వాడు వీళ్ళందరినీ చూపెట్టి ఆ నాటకాలు చేస్తుండు వాడు అంతే. 10,000 ఖర్చు అవుతుంది. ఆయన పురుగుల మందు తీసుకుంటాము, ఒక్కొక్క రైతు కూర్చుంటాము.
లేదా నంబరు?
అదే పని చేయాలి.
చస్తే సస్తాం సార్. ఇక వాడు ఇప్పుడు మీకు కావాలి కోటీశ్వరుడు కావాలి, మా అసంటోళ్ళు రైతులు అవసరం లేదు.
93.
నీళ్ళు గిట్ట కోటి.
తూప్రాన్ మున్సిపల్ పరిధిలోని మన గద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ నుంచి అక్రమంగా నీటి తరలింపు రాత్రి పైప్ లైన్ జాయిన్ చేయడం అయింది. ఈ ఉన్న మన బీటీ రోడ్ని డ్యామేజ్ చేసి పైప్ లైన్ ఇంతవరకు ఉండే ఈ కలెక్షన్ ఇట్లా అని రోడ్ డ్యామేజ్ చేసి డ్యామ్లో కలుపుతామని తీసుకెళ్ళారు. అయితే మనము 10వ నెలలో కంప్లీట్ ఇచ్చినాము, ఆర్డీఓకు, డిఈకి, ఎంఆర్ఓ కూడా కంప్లీట్ ఇచ్చినాము. ఆ కంప్లైంట్ ఇంకా అట్లే ఉన్నాయి. మల్లారెడ్డి అనే వ్యక్తి మీద కంప్లైంట్ ఇచ్చినాము. తూప్రాన్ కిష్టాపూర్ శివార్ నుంచి కాకుండా యావపూర్ మామిడి తోటకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాయి ఆయన. ఈ కంప్లీట్ ఈ మీరు చూస్తున్నారు ఈ డ్యామ్ రోడ్ మొత్తం డ్యామేజ్ చేసిండు. కంప్లీట్గా డ్యామేజ్ చేసి రాత్రి రాత్రి 12-1 బజేల టైంలో 12 గంటల టైంలో ఈ లైన్ కలపడం అయింది. నీళ్ళు లేక పంటలు ఎండిపోతున్నాయని పైన అధికారులకు కానీ నాయకులకు కానీ మనం తెలియజేస్తే మనం నీళ్లు విడుదల చేశారు. కంప్లీట్గా నీళ్ళు మొత్తం కంప్లీట్గా వాగలా మొత్తం కంప్లీట్ అయిపోయి ఉండే, ఎండిపోయి ఉండే. పంటలకు సరిపోతలేవు, మరి మొత్తానికి నీళ్ళు అయిపోయి పంటలు ఎండిపోతాయంటే నీళ్ళు మొన్న ఇవ్వడం జరిగింది. వీడు ఇంత పెద్ద పైపులు వేసి వీళ్ళు నీళ్ళు సప్లై మరి తీసుకుపోతే ఏముంటుంది? యాపూర్ శివాలన తోటకు ఇక్కడ నుంచి నీళ్ళు సప్లై ఉంది. దయచేసి అధికారులు పట్టించుకోవాలి, నాయకులు కూడా పట్టించుకొని రైతులకు మేలు చేయాలని కోరుతున్నాం.